పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఎస్సీ హాస్టళ్లను మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తనిఖీ చేశారు. హాస్టల్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని ఆయన అన్నారు. సింగపూర్ నుండి పెట్టుబడులు దేవుడెరుగు, ముందు ఎస్సీ హాస్టళ్లను మెరుగుపరచాలని శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేశారు.
రెంట్ ఇచ్చారు. ఈ బిల్డింగ్ మనకి అకామిడేషన్ చాలట్లేదని
అట్లా కాదు, నెల నెల రెంట్ వస్తుందా?
నెల నెల రాదు సార్, 6 నెలలకు ఒకసారి.
6 నెలలకు ఒకసారి. ఎంత రెంట్?
29,000.
ఎలా కనిపిస్తారు నా పిల్లలు నీకు?
పశువులు కూడా బెటరే.
రోజు వస్తా, నేను చెప్తున్నాను సార్. మీరు ఎవరు చెప్పుకున్నారో చెప్పుకోండి, మీరు ఎమ్మెల్యే చెప్పుకున్నారు, ఎంపీకి చెప్పుకున్నారు, రోజు వస్తా.
చెప్పడానికి ఏ స్కూల్లో మీరు చదివేది? బాయ్స్ హై స్కూల్కి వెళ్తారా? హోంవర్క్ చేస్తావా? Story of the village, Palampur. English medium. Following బాగుంది. రైట్. ఏం పేరు?
రేషన్ బియ్యం సార్.
ఇచ్చేది రేషన్ బియ్యమే.
ఎట్లా ముక్క పురుగుది వీడియో.
ఇచ్చేది రేషన్ బియ్యం.
నిన్న ముక్క పురుగులే.
మీరా?
ఇదిగో ముక్క పురుగులు. ఎస్సీలంటే మళ్ళీ
ఇది మన అడిగితే ఓనర్ని ఆయన చేపించలేదు, మీరు
వాటర్ సప్లై లేదంట పిల్లలకి.
మీరు చేయించుకోవాలి మరి. అందుకని ఎవరు చేయించేవాళ్ళు లేరు.
మనం
ఎట్టా పిల్లలు?
అసలు ఎలక్ట్రీషియన్ ఎంత అయిందండి? లైట్ ఎంత అయింది అసలు?
ఎంత అయింది?
లైట్ ఎంత అయింది?
ఎన్ని రూములు లేవు లైట్లు?
వాటర్ క్యాన్స్కి డబ్బులు ఇస్తున్నాను నేను.
మీరు డబ్బులు ఇచ్చి నేను ఇస్తాను సార్, డబ్బులు నేను ఇస్తాను జేబులోంచి. పిల్లలు ఎందుకు పోయి తెచ్చుకోవాలి?
ఇక్కడికి వచ్చి అరేంజ్ చేసుకో.
చూడండి, ఇక్కడ చూడండి.
సార్ మళ్ళీ వచ్చి
చూడు, ఈ అసలు ఈ రూమ్ లోకి ఏరా? ఈ రూమ్ లోకి వచ్చేస్తా పిల్లలు.
వెళ్తాయి సార్.
ఏ వాళ్ళు చెప్పాలా? ఇగో ఈ వాటర్ వెనక్కి వస్తాయి రూమ్ లోకి తంతా.
అక్కడ ఎత్తుగా వేసారు.
తన్నకుండా ఎత్తుగా వేసారు. వాటర్ మాత్రం బయటికి వెళ్తాం.
లైట్లు మాత్రం లేవు.
లైట్లు లేవు, ఫ్యాన్లు లేవు.
నేను కొంచెం చదువుకోవడానికి
అంటే ఇంటికి ఎవరో ఒకరు వచ్చిపోతా ఉండేవాళ్ళు కదా. మంచినీళ్ళు వస్తాయా? ఈ మధ్య ఒక పూట ఈవినింగ్ రావట్లేదు. మేడం నెంబర్ తీసుకుంటాం. రోడ్డు మీద వస్తా. అక్కడంతా రోడ్డు మీద వస్తున్నా సిమెంట్. ఎవడో తాగి గంజాయి తాగి అవతల గేట్ నుంచి వచ్చి పిల్లల్ని కొడతారు. గంజాయి మందు తాగి అవతలంతా ఓపెన్ ఏరియా ఉంది. ఆ గేట్ వేసినా సరే గేట్ దూకి లోపలికి వచ్చి చిన్న పిల్లలు
మజ్జిగ పెడతారా?
ఎవరు ఇటు పక్క నుంచి పిల్లలు వస్తున్నారు తాగి పురుగులు ఉన్నాయి.
మరి ఈ ఎస్సీ హాస్టల్ మజాకేంటి? బతికేది ఎస్సీల మీద ప్రపంచం వ్యవస్థ బతికేది ఎస్సీల మీద. మా పిల్లలు
ఈరోజు మరొక ఎస్సీ వసతి గృహం పెద్ద చెరువు 9వ లైను. ఇక్కడ 3వ క్లాస్ నుంచి 10వ క్లాస్ జరిగే చిన్నపిల్లలు ఉన్నారు. అట్లానే కాలేజీ విద్యార్థులు కూడా ఉన్నారు. ఇది ఎంత అధ్వానంగా ఉందంటే బాత్రూములు కనీసం కడిగి వారం రోజుల పైన అవుతుంటుంది. బాత్రూంలో నీళ్లు రావట్లేదు. ఇక్కడ పిల్లల్ని బయట నుంచి గంజాయి దాగి మందు దాగి వచ్చి కుర్రవాళ్ళు పిల్లల్ని కొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నీళ్లు రావట్లేదు. భోజనం అయితే ఈ చిన్నపిల్లల హాస్టల్ అయితే మరీ దారుణంగా ఉంది. అన్నం ఉడకలేదు, పుచ్చిపోయిన టమాటాలు, పుచ్చిపోయిన దోసకాయలు వాళ్ళు స్టోర్ చేసి వాటితోటి కూరలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎంత దారుణంగా ఈరోజు హాస్టల్స్ మెయింటైన్ చేస్తున్నారంటే నిజంగా ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, బాత్రూములు కడిగే పరిస్థితి కాదు. ఏ ఒక్క అంశం తీసుకున్నా పిల్లలతోటి బాత్రూములు కడిగించే కార్యక్రమం చేస్తారు. మరీ నీచాతి నీచమైన పని అది. పిల్లలతో చదువుకునే చిన్నపిల్లలతో బాత్రూములు కడిగించే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీద తక్షణమే ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారిని తక్షణమే చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి కాల్ చేశాను. ఎస్సీ యొక్క హాస్టల్స్ ఇన్ఛార్జ్ అయిన సంతోష్ కుమార్ గారికి కూడా ఫోన్ చేసి చెప్పాను, ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేయాలి, ఎవరైతే నిర్లక్ష్యంగా ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి. అట్లానే స్టాఫ్ తక్కువగా ఉన్నారు, నైట్ వాచ్మెన్ లేడు, పిల్లల్ని బయట నుంచి వచ్చి కొట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇమీడియట్గా తక్షణమే నైట్ వాచ్మెన్ అరేంజ్ చేయాలని చెప్పి ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా దీని మీద కూడా కలెక్టర్ గారిని కలుస్తాం, పర్సనల్గా కూడా దీని మీద రిప్రజెంటేషన్ ఇచ్చి ఎస్సీ హాస్టల్స్ని ఈరోజు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి, తగిన యాక్షన్ తీసుకోవాలి, ఎంక్వైరీ చేయాలి, వస్తువులు ఇంప్రూవ్ చేయాలి. చిన్నపిల్లలు అమాయకులు పాపం, చిన్నపిల్లలు ఎక్కడో వినుకొండ మాచర్ల నుంచి 3వ క్లాస్ నుంచి 10వ తరగతి చదివే చిన్నపిల్లలు వచ్చి హాస్టల్కి వస్తే వాళ్ళ కనీసం భోజనం సరిగ్గా అన్నం ఉడకలేదు, పుచ్చిపోయిన కూరగాయలతో భోజనం పెడతా ఉన్నారు. ఇవాళ చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అట్లానే బాత్రూములు వీళ్ళ చేత శుభ్రం చేపిస్తున్నారు, నీళ్లు రావట్లేదు బాత్రూములు, నైట్ వాచ్మెన్ లేడు. ఈ విధంగా అన్ని కంప్లైంట్సే, ప్రతి ఒక్క అంశంలో ఈరోజు కంప్లైంట్ వింటున్నాం. ఖచ్చితంగా వీటిని మెరుగుపరచాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. ప్రభుత్వం ఇప్పుడు మొద్దు నిద్రపోతూ ఉంది, ఇంకా ప్రభుత్వం మేలుకోలేదు. కేవలం వాళ్ళకి రాజధాని ప్రాంతం, బయట నుంచి పెట్టుబడులు ఎవరిస్తారా? ఈరోజు సింగపూర్లో ఉన్నారు, ఏది లోకేషను చంద్రబాబు నాయుడు గారు. ఏదో సామెత ఉంది కదా, తినటానికి తిండి లేదు కానీ మీసాలకు సంపెంగ నూనె కావాలి. ఈరోజు ఇక్కడ హాస్టల్స్, పిల్లలు, ఎడ్యుకేషను, ఈ పిల్లల్లో తినే బియ్యంలో పురుగులు రావటం, కూరగాయలు, ఇలాంటివి కనీసం చర్యలు తీసుకోకుండా విదేశాల్లో ఉన్న వాళ్ళని సంప్రదించి వాళ్ళని పెట్టుబడులు పెట్టి ఇక్కడ సార్. కనీసం రాజధానిలో రోడ్లు వేయలేకపోతున్నారు. మీరు ఇంతవరకు బిల్డింగ్లు ఒకటి లేదు, భూములు సేకరించలేదు. వీటన్నిటి మీద చర్యలు తీసుకోకుండా సింగపూర్లో పెట్టుబడులు కావాలని పోతారు. వీళ్ళ స్వలాభం కోసం వీళ్ళు చేస్తున్న కార్యక్రమం తప్ప వేరే కార్యక్రమం లేదు. దయచేసి హాస్టల్స్లో పిల్లల యొక్క బాగోగులు, ముఖ్యంగా ఎస్సీ హాస్టల్స్ కానీ బీసీ హాస్టల్స్ కానీ ఇలాంటి హాస్టల్స్ యొక్క పర్యవేక్షణలో ఉండాలి. కలెక్టర్ గారు ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను.